హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ ఎప్పుడు చేసే విధంగా కాకుండా బెండకాయతో ఈ విధంగా పచ్చడి చేసుకుని తినండి అండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కానీ షుగర్ పేషెంట్లకైతే బెండకాయ తింటే చాలా మంచిదండి. పిల్లలకు కూడా చాలా మంచిది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. దీనికోసం నేను హాఫ్ కేజీ బెండకాయలను తీసుకున్నాను, లేతవి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీని కారం తగ్గట్టు పచ్చిమిరపకాయలు ఒక 200 గ్రామ్స్ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చూడండి, ఒక మీడియం సైజు టమాటాలను 6 తీసుకున్నాను. ఒక ఆనియన్, ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు, ఒక వెల్లుల్లి గడ్డ ఒకటి తీసుకున్నానండి, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి బదులు మీరు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు పచ్చిమిరపకాయలను బాగా వేపుకోవాలి మనం. చూడండి, పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ పచ్చడి వేసుకొని తింటే. తప్పకుండా మీరు ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. ఈ రెసిపీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పాప సరిగా తిందో అయినా ఈ పచ్చడితో మాత్రం సూపర్గా తినిందంటే చాలా బాగుందని చెప్పింది. తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ సర్వ్ చేయండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. బెండకాయలని వేసుకొని మనం ఫ్రై చేసుకుని సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ కదపాల్సిన అవసరం ఉండదు, మనకి త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఎక్కువ జిగురు పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. ఈ బెండకాయలో ఉన్న జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు పోయేంత వరకు వేపుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని టమోటాలని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకొని చింతపండు కూడా ఈ టమోటాల్లోనే వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెడితే త్వరగా మగ్గుతాయి కాబట్టి మూత పెట్టి మగ్గనివ్వండి ఒక 5 మినిట్స్ పాటు. చూడండి, ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనియాలి టమాటాలని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలను వేసేసుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసేసారండి, కలిపి వేసేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట ముందర. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం టమాటాలు వేసుకోవాలి. వేగించిన టమాటాల మిశ్రమాన్ని వేసుకొని మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం లాస్ట్లో బెండకాయలు వేసుకోవాలన్నమాట. బెండకాయలు వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టకండి, మెత్తగా పట్టకుండా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టండి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఎక్కువ మరీ మెత్తగా పెడితే సరిగా బాగుండదు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అసలు నెయ్యి వేసుకొని తింటే వేడివేడి అన్నంలో ఉంటుందండి, అమృతంలా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి పచ్చడి మొత్తాన్ని. తీసుకొని దీనికి పోపు పెట్టుకోవచ్చు అండి, డైరెక్ట్ అయినా తినేయవచ్చు. చూడండి, పోపు వేసుకున్నాను. పోపులో ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు వేసుకుని ఒక ఎండుమిర్చి వేసుకుని కరివేపాకు వేసుకున్నానండి. అంతేనండి. కలుపుకొని సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటమేనండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సునీత కుకింగ్ ఛానల్ ఫాలో అవుతుండండి. Thank you for watching. Please subscribe my channel.